No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube ఛానల్కు తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి top quality, two top quality, top quality, top line, మంచి క్వాలిటీకి మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగిన ఒక కోడిపుంజును మిస్టర్ నాగరాజు గారు నియర్ గుంటూరు డిస్టిక్ పొన్నూరు అండి. పొన్నూరు అంటే దగ్గర నియర్ చేబ్రోలు దగ్గర నుంచి పంపించారండి. బ్రదర్ ఆల్రెడీ నాగరాజు గారి గురించి మనం చెప్పుకుంటే ఆయన near four four five years నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. ఆయన దగ్గర మంచి క్వాలిటీ కలిగిన ఈ సేతువా కోడి పుంజు ఉందండి. బ్రదర్ దగ్గర మంచి ప్రజెంట్లో ప్రజెంట్ అమ్మకానికి ఉందండి. ఇది ఫామ్ ఉందండి ఆయనది. ఆయన ఫామ్ పేరు వచ్చి నాగరాజు బ్రీడింగ్ ఫార్మ్స్ అండి. Brother already four five years నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. మన ఛానల్లో కూడా కంటిన్యూస్గా వీడియోలు పెట్టామండి ఇంతకుముందు కూడా. ఇంతకుముందు రీసెంట్గా కూడా దీని యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది మంచి క్వాలిటీ కలిగిన పుంజు, దాన్ని కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేసామండి. అది కూడా చాలా పెద్ద రేంజ్లో పెద్ద పందాలు చేసిందని బ్రదర్ తెలియజేశారండి. దానికి వచ్చిన పట్టా అంటండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన పట్టా పుంజండి. సేతువా కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీల నుంచి నాలుగు కేజీలు బిలో ఉంటుందండి. ఏజ్ పదిహేను నెలలు కలిగిన పట్టా అండి. మినిమం పదిహేను నెలలు ఉంటుందంటండి. మ్యాక్సిమం మినిమం పద్నాలుగు నెలల నుంచి పదిహేను నెలల మధ్యలో ఉంటుందంటండి. దీని యొక్క కాస్ట్ బ్రదర్ మనకు పదివేలుగా తెలియజేశారండి, టెన్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తా ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. దీని ఫాదర్ ఏదైతే ఉందో అది మంచి క్వాలిటీ కలిగిన పట్ట, మంచి క్వాలిటీ కలిగిన పుంజుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. మంచి గుడ్ బ్లడ్ లైన్ కలిగిన పుంజు, అది కూడా మంచి పెద్ద రేంజ్లో వాడిన పుంజుగా కూడా బ్రదర్ తెలియజేశారండి. దానికి వచ్చిన పట్టాగా బ్రదర్ దీన్ని తెలియజేశారండి. ఇది సేతువ కోడి పుంజండి. ఏజ్ పద్నాలుగు నెలల నుంచి పదిహేను నెలల మధ్యలో ఉంటుందండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు. కాస్ట్ వచ్చేసి బ్రదర్ పదివేలుగా చెప్పారండి, టెన్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద అట్లాగే టైటిల్లో కూడా ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు దయచేసి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. బ్రదర్ అయితే జెన్యూన్ పర్సన్ అండి. ఈయన కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారండి. ఈ కోళ్ళ యొక్క పెంపకం ఫీల్డ్లో ఉన్నారండి. ఏమి ఇబ్బంది లేదండి. బ్రదర్ యొక్క కోళ్ళు ఇంతకుముందు మన ఛానల్లో కూడా పెట్టామండి, సేల్స్ పర్పస్, అవి కూడా సేల్ అయినాయండి. మన మొన్న రీసెంట్గా కూడా దీని యొక్క ఫాదర్ ఏదైతే ఉందో అది మన ఛానల్లోనే అమ్ముడైందండి. దాని యొక్క దానికి వచ్చిన పట్టా పుంజుగా కూడా బ్రదర్ దీన్ని తెలియజేశారండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన పుంజు, ఇది కూడా పెద్ద రేంజ్కి వాడుకునే పుంజుగా కూడా బ్రదర్ తెలియజేస్తున్నారండి. ఆయన పేరు నాగరాజు గారు. అడ్రస్ వచ్చేసి నాగరాజు బ్రీడింగ్ ఫార్మ్స్ అండి ఆయనది. ఆయన అడ్రస్ పొన్నూరు, గుంటూరు డిస్టిక్ నియర్ చేబ్రోలుగా తెలియజేశారండి. చేబ్రోలు అండి ఆయనది, గుంటూరు నియర్ చేబ్రోలు అండి, పొన్నూరు దగ్గర చేబ్రోలుగా చెప్పారండి. ఆ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను friends. Okay friends, bye friends.